హాయ్, హలో, జై శ్రీమన్నారాయణ, నమస్తే, welcome back to D D channel Vlogs. ఈ మాల కనకాంబరాలు ఊలుతో మాల. మనం ఎప్పుడు రొటీన్గా కనకాంబరాలు అంటే చేతి మాల కడతాము, లేదంటే కాలు మాల అని చెప్పి సాక్కుండా ఉండే మాల కట్టుకోవడం, అంటే దారం థ్రెడ్ యూజ్ చేసి కడుతూ ఉంటాము. కానీ ఇలాగ డిఫరెంట్గా ఊలు సహాయంతో కూడా ఈ కనకాంబరాలు మాలని తయారు చేసుకోవచ్చు. ఎందుకు ఆలస్యం, ఈ మాల ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం కనకాంబరాలు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నామండి. అలాగే ఊలు ఇలాగ డబుల్ కలర్ ఊలు మనం ఒక ఫ్లాంక్ కానీ లేదంటే టేబుల్ కానీ లేదా టీ పాయ్ కానీ తీసుకొని ఆ టీ పాయ్కి ఇలాగ రెండు రకాల ఊళ్ళు తీసుకొని ఏదైనా మీ ఇష్టం, మీ దగ్గర ఏ కలర్ అవైలబుల్గా ఉంటుందో ఆ కలర్ ఊలు తీసుకొని ఇలాగా రెండు దారాలు కలిపి ఇక్కడ నాటేసి ముడి పెట్టుకోవాలి. ఈ రెండు ఊలు దారాల మధ్యలో కనకాంబరాలు అటొక మూడు ఇటొక మూడు అలా మనం మాల ఎలాగైతే కట్టుకుంటామో పువ్వులు అలా పెట్టుకొని ఇలా ఈ రెండు దారాల మధ్యలో పెట్టుకొని పైనుంచి తీసుకొచ్చి ఇలాగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నాటు వేసుకోవాలి. ఇలా గట్టిగా ముడి పెట్టుకోవడం వల్ల స్టిఫ్గా రెండిట్ల మధ్యలో పెట్టి ఇలా ముడి వేసుకోవడం వల్ల కనకాంబరాలు ఇంకా అటు ఇటు కదలవు. ఈ మాల మనం ముడి వేసుకోవడం అంటే పైనుంచి ఊలు తీసుకో వాటిని ఇలా నాటు వేసుకొని ముడి పెట్టుకోవడమే. ఇలా తీసుకున్నాను చూసారు కదా. ఇలా మనం ఎంతైతే ఎన్ని పువ్వులు అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయో అన్నీ కూడా ఇలా నాటు వేసుకుంటూ కూడా ఇలా లైన్గా వన్ బై వన్ పెట్టి ఇలా ముడి వేసుకుంటూ వెళ్తే మధ్యలో చూసారండి చాలా డిజైన్ అందంగా ఆ ముళ్ళన్నీ కూడా అందంగా కనిపిస్తూ చాలా అందంగా ఉన్నది. బై the way, ఈ వీడియో చూస్తూ నా ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ కూడా చేయండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా ఫర్దర్గా ముందుకు వెళ్తుంది. ఈ మాల మీకు ఎలా కనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ కూడా తెలియజేయండి. నువ్వు చూసారా, మీకు ఈజీగా కనిపించడానికి కూడా ఇలా నేను వన్ బై వన్ ఆ ముడులు కూడా చూపిస్తున్నాను. పైనుంచి ఇలా దారం తీసుకొని దాన్ని ముడి పడుతూ ఉన్నట్టుగా మనం తయారు చేసి ఒక ఒక ముడి ఒక ముడి ఇలా లాగడమే. చూడండి ఎంత అందంగా అనిపిస్తుందో. మనం డబల్ కలర్స్ ఊలు యూజ్ చేసాం కాబట్టి ఇంకా అట్రాక్ట్గా కనిపిస్తుంది. ఇది మనం స్వామివారి చిత్రపటాన్ని కానీ అలా టెంపుల్లో కానీ దేవుడికి కానీ ఇచ్చుకున్న చాలా అందంగా చూసారు కదండి. ఇలా నాటు వేసుకోవడం ఒక్కొక్క మూడు కూడా ఇలా వేయడం వల్ల చాలా అందంగా అనిపిస్తుంది. ఈ మాల చూసారండి ఎంత బాగా వచ్చిందో. డబుల్ కలర్ ఊలు యూజ్ చేయడం వల్ల ఇంకా అట్రాక్ట్గా కూడా కనిపిస్తుంది, ఆ కలర్ఫుల్గా కూడా. ఎలా కనిపించిందండి ఈ వీడియో మీకు? ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి. మనం ప్రతి ఒక్క నాటు కూడా ఇలాగా అందంగా ఆ పూల మధ్యలో కనిపిస్తుంది. ఇగో మాల అయితే రెడీ అయ్యింది, బాగుంది కదండి. ఇలా మనస్ఫూర్తిగా ఏదైనా ఇలా వెరైటీగా మాల తయారు చేసి మనం పెరుమాళ్ళకి కానీ సమర్పించామంటే స్వామివారి ఆశీస్సులు మన వైపే ఉంటాయి. Thank you for watching. Bye bye.